ఇక్కడ లాస్ట్ ఇక్కడ ఉంది కదా, ఇక్కడి వరకు తినొచ్చంట. నేనేమో ఈడికే తినలేకపోతున్నా దీన్ని, ఈడి వరకు ఎప్పుడు రేపు తలకాయ వణుకుతుంది ఇది తింటుంటే ఒకటేసారి. ఎలాగ తినాలో నాకు తెలియదు అనమాట. ఇది ఫోన్పే ఫోన్పే ఉందా?
ఆ,
ఫోన్పే ఉందా? PhonePe number, PhonePe number చెప్పు. ఈ నెంబర్ కొట్టాలా?
ఆ, వంద కొట్టు, వంద కొట్టు, నాలుగు కట్టలు
నాలుగు కట్టలు ఎంత? నాలుగు కట్టలు,
వంద.
నాలుగు కట్టలు వందనా?
ఆ,
ఒక ఒకటి ఒకటి చాలు. చూస్తా నేను, ట్రై చేస్తా.
ఆ, ఆ, సరే ఒకటి కొట్టు, పాతి రూపాయలు కొట్టు.
ఎప్పుడు తినాలా? పది రూపాయలా?
పాతికి ఇరవై ఐదు.
పాతికంటే ఇరవై ఐదు రూపాయలా? ఏదో ఒకసారి చూపి ఎలా తినాలో తెలియదు.
ఆ,
ఎప్పుడు తినాలా నేను అట్లా. మంచిదేనా ఇది తింటే? ఇది ఆరోగ్యానికి.
ఆ.
త్యాగలు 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 త్యాగలు.
ఏమంటారు ఏమంటారు దీనిలోని?
తేగలు, జేంగులు, జేంగులు, తాటి చెట్టు కాయలు.
తాటి చెట్టు కాయలు.
ఆ,
ఫోన్పేనే అయితే నాకు డబ్బులు లేవు, ఫోన్పే కొడతా.
కొట్టమన్నాగా.
కార్డు కార్డు ఏది? Card phone phone number.
ఓ నాయన, నా బండి పోయిందా?
ఇది తినాలా పచ్చిగుండేది? ఈ పచ్చిగుండేది తినాలా?
ఆ, ఇక దాన్ని తినాలి.
ఏడి వరకు ఈ లాస్ట్ వరకు తినొచ్చా?
ఆ, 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 ఆ.
ఇది గురుడు ఇక్కడి వరకు పచ్చి ఇట్నే నోట్లో తినొచ్చా?
తినొచ్చు. ఇదిగో. వద్దా?
పది రూపాయలు కొడతా,
ఆ, కొట్టు.
పది రూపాయలు కొడతా చూస్తా.
ఉంటే అయ్యి నాయన.
పది రూపాయలా?
పది ఉంటే అయ్యి, వెళ్తున్నాను. పది రూపాయలు నీ దగ్గర ఉంటే అయ్యి.
పది రూపాయలు
ఉంటే చూడు.
ఉంది. ఏం కాదు కదా తింటే.
ఏం కాదు. ఆహా, వద్దా మొత్తం.
ఏమంటారు దీనిని? అవా త్యాగలా?
తేగ తేగ. ఆ.
త్యాగలు త్యాగలు త్యాగలంట. ఇక్కడ వచ్చేసి మన ఏంది రెట్టుంది ఇది? ఇది ఆలగడ్డ, ఆలుగడ్డ కూర ఉంటుంది చూడు, ఆలగడ్డ కూర. మన కర్నూలులో ఆలగడ్డ ఉంటుంది కదా, ఆలగడ్డ కూర సేమ్ అట్లనే ఉంది ఇది. తినబుద్ధి కావట్లే, టైంపాస్. కానీ ఎప్పుడు తినలేదు ఇది. సో ఆరోగ్యానికి అయితే మంచిదంట. త్యాగలంట ఇవి, దీన్ని వచ్చేసి త్యాగలంటారంట. ఆలు ఉంటుంది కదా మన ఆలు, మన ఆలుగా అంటే మా కర్నూలు రాయలసీమలో ఆలు ఆలగడ్డ అంటాము. సో ఆలు కొన్నిసార్లు ఆలు అంటారు. సో సేమ్ అలానే ఉంది, ఉడకబెడితే వస్తుంది కదా ఆలు, సేమ్ అట్లనే ఉంది ఇది.
ఎవరు తింటారా నాయన దీన్ని? అందుకే మనకు తెలియదు కాబట్టి పది రూపాయలు ఇచ్చిన. అది ఒకవేళ ఆ రెండు తీసుకుంటే వేస్ట్ అయిపో, ఎందుకంటే మనం ఎప్పుడు తినలే కాబట్టి. త్యాగలు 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 త్యాగలంట త్యాగలు అంటారంట తిన్నాను. ఇవి దేనికి కాస్తాయో నాకు ఇప్పటికీ అసలు తెలీదు, కానీ కొనుక్కొని తిన్నా. ఇవి త్యాగలంటే తాటి చెట్లకు కాస్తాయా, తాటి చెట్లకు కాసి త్యాగలు అంటారేమో అనుకుంటున్నా. సో ఒకసారి కామెంట్ చేయండి, నిజంగా తెలియదు అన్న, మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దు. కానీ ఇది మొత్తం వెరైటీగా ఉంది. ఎవ్వ జీవితం బెల్లం పెట్టుకొని తిన్నా బాగుంటున్నాయి ఇది. అప్పా ఇందులో ఏమన్నా విషయం ఏంటి, ఏమన్నా పెట్టిందే ఏంది ముసిలిది? పుల్లగా లేదు ఏం లేదు, కానీ సప్పగా ఒగురొగురు, ఇంకా సేమ్ ఆలుగడ్డ కూర లెక్కనే. ఈడి వరకు తినొచ్చంట, ఇక్కడ లాస్ట్ ఇక్కడ ఉంది కదా, ఇక్కడి వరకు తినొచ్చంట. నేనేమో ఈడికే తినలేకపోతున్నా దీన్ని, ఈడి వరకు ఎప్పుడు రేపు తలకాయ వణుకుతుంది ఇది తింటుంటే ఒకటేసారి. ఇందులో వాడేసిన తినబుద్ధి కాక తినబుద్ధి కాక కింద వాడేసిన. త్యాగలంట. ఓకే ఫ్రెండ్స్ బాయ్. త్యాగలు త్యాగలు.